మిత్రులకు నమస్కారం. ఈ రోజు మనం బుద్ధునికి శివునికి అంకితమిచ్చిన 2వ శతాబ్దం నాటి అతి పురాతనమైన అందమైన ఎలిఫెంటా కేవ్స్ ను చూసేద్దాం రండి. ఈ వీడియోలో ఎలిఫెంటా కేవ్స్ ఎక్కడ ఉన్నాయి, ఈ సహజ సిద్ధ రాతి గుహల చరిత్రకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. విషయంలోనికి వెళితే ఈ ఎలిఫెంటా కేవ్స్ 1987లోనే వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందాయి. ఈ సహజ సిద్ధమైన గుహలను చూడాలంటే ముందుగా మనం మహారాష్ట్రలోని ముంబై మహానగరానికి చేరుకోవాలి. ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియా వద్ద నుండి 11 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఘరాపూరి ద్వీపం వస్తుంది. ఆ ద్వీపంలోనే మనం చూస్తున్న ఎలిఫెంటా కేవ్స్ ఉన్నాయి. ఈ సముద్ర మధ్యలో ఉన్న ఎలిఫెంటా కేవ్స్కి ఎలా చేరుకోవాలంటే గేట్వే ఆఫ్ ఇండియా వద్ద నుండి ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఫెర్రీలు, స్పీడ్ బోట్లు అందుబాటులోనే ఉంటాయి. వీటికి మనిషికి ఒక్కరికి 260 రూపాయలుగా టికెట్ ఉంటుంది. ఫెర్రీలో మనం 1 గంట ప్రయాణం చేస్తే ఈ కేవ్స్కి చేరుకుంటాము. ఈ ప్రయాణంలో మనం పెద్ద పెద్ద ఓడలను, అందమైన ఫెర్రీలను, తాజ్ హోటల్స్ని, ముంబై నగరాన్ని చూస్తూ బాగా ఎంజాయ్ చేయవచ్చు. గంట ప్రయాణం తర్వాత మనం ఘరాపురి ద్వీపానికి చేరుకుంటాము. అక్కడ నుండి 1 కిలోమీటర్ నడవాలన్నమాట. నడవలేని వారి కోసం మనిషికి రాను పోను 10 రూపాయల టికెట్తో టాయ్ ట్రైన్ కూడా అందుబాటులో ఉంటుంది. మనం 1 కిలోమీటర్ ప్రయాణం చేసిన తర్వాత ఈ కేవ్స్ని చేరుకోవడానికి మళ్ళీ మనం 120 మెట్లు ఎక్కాలి. అలా మెట్లు ఎక్కలేని వారి కోసం డోలీలు అందుబాటులో ఉంటాయి. అయితే డోలీకి రాను పోను 1500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బేరం ఆడుకోవచ్చు. మెట్లు ఎక్కిన తర్వాత కేవ్స్ ఎంట్రన్స్లో టికెట్స్ తీసుకోవాలి. ఈ టికెట్ ఇండియన్స్కి అయితే 40 రూపాయలుగా, పంచాయతీ ట్యాక్స్ 5 రూపాయలుగాను ఉంటుంది. ఎలిఫెంటా కేవ్స్ని వీడియో తీసుకోవాలనుకుంటే 25 రూపాయల టికెట్ అదనంగా తీసుకోవాలి. అదే ఫోటోల కోసం అయితే ఎటువంటి ఛార్జీ లేదు. ఈ ఎలిఫెంటా కేవ్స్ సోమవారం నాడు సెలవు రోజు. మీకు హిస్టరీ అంటే ఇష్టం ఉందనుకోండి, టికెట్ కౌంటర్ పక్కనే సైట్ మ్యూజియంని చూసిన తర్వాత ఎలిఫెంటా కేవ్స్ని చూడడం ప్రారంభిస్తే బాగుంటుంది. ఈ ఎలిఫెంటా కేవ్స్ మొత్తం 7 ఉన్నాయి. అందులో 2 పెద్ద గుహలుగా, మిగిలినవి చిన్న చిన్న గుహలుగా ఉన్నాయి. మొదటి గుహను సదాశివ గుహగా పిలుస్తారు. ఈ గుహలో 17.9 అడుగుల ఎత్తులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల త్రిమూర్తి స్వరూపం అటు ఇటు పెద్ద పెద్ద ద్వారపాలకులతో ఎంతో గంభీరంగా ఉంటుంది. ఈ సదాశివుని విగ్రహానికి అటు ఇటు పెద్ద పెద్ద అర్ధనారీశ్వరుని విగ్రహాలు, శివుడు గంగని భూమి మీదకు తీసుకువచ్చే సన్నివేశాలతో చెక్కిన శిల్పాలు అందంగా ఉన్నాయి. ఇకపోతే రెండవ గుహను లింగ ప్రార్థనా మందిరంగా పిలుస్తారు. ఈ గుహలో శివలింగం గర్భగుడిలో ఉంటే గుహ గోడలకు అంధకాసురుడు, కళ్యాణ సుందరుడు, రావణాసురుణ్ణి శివుడు అనుగ్రహించే సన్నివేశాలతో పెద్ద పెద్ద ఎత్తైన స్తంభాలతో ఎంతో గొప్ప రాక్ ఆర్కిటెక్చర్ కట్టడాలతో ఉన్నాయి. అయితే మీరు చూస్తున్న విగ్రహాలు చాలా ధ్వంసం అయి ఉన్నాయి కదా, వీటిని ఎవరు పాడు చేశారంటే ఒకప్పుడు బ్రిటిష్ సైనికులు గన్ షూటింగ్ ప్రాక్టీస్ చేయడానికి ఈ విగ్రహాలను ఇలా ధ్వంసం చేశారట.
చూస్తే మాత్రం చాలా బాధేస్తుంది. ఇకపోతే వీటిలో మిగిలిన కేవ్స్లో బౌద్ధ సన్యాసులు నివాసాలుగా ఉండేవారట. ఆ కేవ్స్ లోపల పెద్ద పెద్ద నీటి బావులు నేటికి ఉన్నాయి. ఈ కేవ్స్ చుట్టూ ఉండే ప్రదేశం ఎంతో బాగుంటుంది. కేవ్స్ అన్నీ చూసేశాక మీకు ఇంకా ఓపిక ఉంటే కేవ్స్ కొండపైకి ట్రెక్కింగ్ చేయగలిగితే మాత్రం కొన్ని బౌద్ధ స్తూప ఆనవాళ్లు, బ్రిటిష్ కాలం నాటి ఫిరంగులను చూడవచ్చు. ఇప్పుడు మనం ఈ ఎలిఫెంటా కేవ్స్కి ఆ పేరు ఎలా వచ్చింది, ఈ కేవ్స్ చరిత్రని కూడా తెలుసుకోవాలి కదా. మిగిలిన కేవ్స్ని చూస్తూ చరిత్రను తెలుసుకుందరు కానీ రండి. క్రీస్తు పుట్టడానికి ముందే 2వ శతాబ్దంలోనే ఇక్కడ ఇంత అందమైన దేవతా విగ్రహాలు చెక్కి ఉన్నాయని ఆధారాలు ఉన్నాయి. వీటిలో కొన్ని విగ్రహాలు గుప్తుల కాలంలోనూ, రాష్ట్రకూట రాజుల కాలంలోనూ, శిలహారా రాజుల కాలంలోనూ నిర్మించారు. మరాఠాలో గుహల సముదాయాన్ని ఘరాపురి అని పిలుస్తారు. ఆ పేరుతోనే ఈ ఐలాండ్ని ఘరాపురి ఐలాండ్గా పిలుస్తూ ఉండేవారు. అయితే 1534లో అహ్మదాబాద్ సుల్తానులు ఈ ద్వీపాన్ని పోర్చుగీసు వారికి అప్పగించేశారు. అప్పట్లో ఈ ద్వీపం దక్షిణం వైపున ఎంతో అందమైన పెద్ద ఏనుగు విగ్రహం ఒకటి ఈ కేవ్స్ ఎంట్రన్స్ లోనే చెక్కి ఉండేది. అందుకనే బ్రిటిష్ వారు ఘరాపురి అనే పేరును తీసివేసి ఎలిఫెంటా అని పెట్టారు. అప్పటి నుండి ఈ కేవ్స్ కి ఎలిఫెంటా కేవ్స్ గా పిలుస్తూ ఉన్నారు. అయితే స్థానిక మరాఠా ప్రజలు మాత్రం ఇప్పటికీ ఘరాపురిగానే పిలుస్తూ ఉన్నారు. బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించేటప్పుడు మన దేశంలో కనిపించే అందమైనవి, విలువైన వస్తువులన్నింటినీ కూడా వాళ్ళ దేశం తీసుకెళ్లిపోయేవారు కదా. అలాగే ఈ అందమైన ఏనుగును కూడా లండన్ తీసుకెళ్లాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే ఏనుగు కొంత భాగం విరిగిపోవడంతో దాన్ని అలాగే వదిలేసి వెళ్లిపోయారు. అయితే 1970లో ఆ ఏనుగును తిరిగి మరమ్మతులు చేసి జిజియామాత ఉద్యానవనంలో ఇప్పటికే భద్రంగా ఉంచారు. ఈ ఎలిఫెంటా కేవ్స్ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందినప్పటి నుండి ఎంతో మంది విదేశీయులు వీటిని చూడడానికి వస్తూ ఉన్నారు. ఈ కేవ్స్ ని సందర్శించడానికి వాతావరణం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు బాగుంటుంది. జూన్, జూలై, ఆగస్టు నెలలో సందర్శించడానికి బాగోదు. ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి వచ్చే వారి కోసం భోజనం, కాఫీ, టిఫిన్లు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఈ సముద్రంలో దొరికే వస్తువులతో ఇక్కడ అందమైన గొలుసులు, కీ చైన్లు, బొమ్మలు ఎన్నో అమ్ముతారు. బేరం ఆడి కొనుక్కోవచ్చు. ఎల్లోరా కేవ్స్ కి, ఎలిఫెంటా కేవ్స్ కి విగ్రహాలకి ఎంతో పోలిక ఉందనిపించింది. నేనైతే ఫెర్రీ మీద ప్రయాణాన్ని బాగా ఎంజాయ్ చేశాను. ముంబై వస్తే మాత్రం మీరు తప్పకుండా ఈ ఎలిఫెంటా కేవ్స్ ని సందర్శించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఎలిఫెంటా కేవ్స్ కి సంబంధించిన ఏదైనా సమాచారం కావాలంటే కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.